మీరు మాట్లాడతారు, చెప్పండి. మీ గురించి పరిచయం చేసుకోండి. మీరు మాట్లాడారు చెప్పండి,
చనిపోయింది మా అమ్మగారు లీలావతి గారు, దేవభక్తి లీలావతి.
కొంచెం పెద్దగా చెప్పండి.
ఆవిడ చిన్నప్పటి నుంచి చాలా కష్టాల్లోనే పెరిగారండి. తర్వాత మన డాడీని పెళ్లి చేసుకున్న తర్వాత కూడా ఆయన ఒక 2 ఇయర్స్కి చనిపోయారు. ఇంకా తర్వాత నా కోసం ఆవిడ ఇంకా ఆవిడ లైఫ్ ఆవిడ చూసుకోకుండా నా కోసం కంప్లీట్లీ లైఫ్ సాక్రిఫైస్ చేసుకొని నాకు మంచి లైఫ్, అంటే మా నాన్న లేకపోయినా ఒక ఎడ్యుకేషన్ అయినా ఏదైనా మా అమ్మాయికి బెస్ట్ ఇవ్వాలి, అన్నిట్లో బెస్ట్ ఉంచాలి మా పాపని అని ఆవిడ లైఫ్ మొత్తం నాకు సాక్రిఫైస్ చేసింది. చనిపోయే రోజు వరకు కష్టపడింది. ఫ్రమ్ డే వన్ మా నాన్న చనిపోయిన రోజు నుంచి కష్టపడి నన్ను ఈరోజు ఈ స్టేజ్కి తీసుకొచ్చారు. ఎవరికైనా ఉంటుంది కదండి, మన అమ్మ నాన్న అంత చేసినప్పుడు మనకి, నాకు మా నాన్న నాకు అసలు తెలియదు కూడా. మా అమ్మని చాలా బాగా చూసుకోవాలి, నాకు జాబ్ వచ్చాక మా అమ్మని కూర్చోబెట్టి సంపాదించి పెట్టాలి. ఇప్పుడు నా ఆశలన్నీ ఒక్క రోజులో చచ్చిపోయినాయి. నేను మా అమ్మని కనీసం ఒక్కరోజు కూడా నేను ఆవిడ ఏం చూసుకోలేకపోయాను. ఆ రోజు లైఫ్ జాకెట్ మా మదర్ అడిగారు, కానీ ఇవ్వలేదు, ఏం అవసరం లేదన్నారు. ఇప్పుడు అది యాక్సిడెంట్ ఎందుకు అవుతుంది, అది మర్డరే కదా, అందరూ కలిసి మా అమ్మ చంపేశారు కదా. ఇప్పుడు నాకు మళ్ళీ మా అమ్మ వస్తుందా? ఇప్పుడు నేను అనాథనయ్యాను కదా, నాకెవరున్నారు? మీకు ఇది పబ్లిసిటీ, కానీ ఒకరు చనిపోతే వాళ్ళ ఫ్యామిలీ అండి రోడ్డు మీద పడేది, వాళ్ళు చనిపోయిన వాళ్ళు మాత్రమే కాదు. ఆ బోట్కి లైసెన్స్ లేదన్నారు, డ్రైవర్కి లైసెన్స్ లేదు. అసలు ఎలా చేస్తారు? 40 మందిని ఎలా ఎక్కిస్తారు? అసలు చచ్చిపోయేటప్పుడు ఒక్కసారి ఆలోచించండి, వాళ్ళు ఎంత బాధపడి ఉంటారు, ఎంత విలువిల్లాడిపోయి ఉంటారు ఊపిరాడక. మా అమ్మకి చాలా భయం నీళ్ళంటే, ఎంత బాధపడి ఉంటుంది.
ఈ అమ్మాయి అడిగింది, అక్కడ మా అక్క అడిగింది లైఫ్
సారీ
మాట్లాడింది.
చెప్పండి.
ఇది చూడటానికి వచ్చి వీళ్ళ అమ్మమ్మ గారు చనిపోయారు, వీళ్ళ అమ్మమ్మ చేయటానికి అని చెప్పి.
అంటే ప్రభుత్వాలు ఎంత సున్నితంగా ఉండాలని చెప్పడానికి తను చదువుకుంటుంది బీటెక్, తల్లిని కోల్పోయి వాళ్ళ అమ్మమ్మ తన కూతురు చనిపోయిందని వచ్చి ఆవిడ కూడా గుండెపోటుతో చనిపోయారు ఒకేసారి. అంటే రిపుల్ ఎఫెక్ట్ ఎలా ఉంటుందంటే కేవలం బోట్ ప్రమాదంలో చనిపోయిన వాళ్ళే కాదు, మా ఆప్తులు చనిపోయారని చెప్పేసి ప్రాణాలు కోల్పోయింది కూడా ఉన్నారు. అలా ఎంతోమంది ఉన్నారు ఇక్కడ.